హాయ్ అండి, welcome to my channel Syamala Khambhampati. ఈరోజు వచ్చేసి పల్లీ చిక్కీ, అదేనండి పల్లీ పప్పు చెక్క అయితే చేశాను. చాలా బాగా కుదిరిందండి. నేను కొంచెం సాఫ్ట్గా అయితే చేసుకున్నాను. టేస్ట్ మటుకు అదిరిపోయింది. బయట అమ్ముతారు కదా, మరి గట్టిగా ఉంటుంది పల్లీ చిక్కీ అయితే. అలా కాకుండా ఎవరైనా తినేలాగైతే చేసుకున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇప్పుడైతే పల్లీ పప్పు చెక్క ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అందుకోసం పావు కిలో పల్లీలు అయితే తీసుకున్నాను. వీటిని అయితే వేయించుకుంటున్నాను. ఇలా అయితే వేయించుకోవాలి. వీటిని పొట్టు తీసేసి పెట్టేసుకున్నాను. నేనైతే బెల్లము ఒక 300 గ్రాముల వరకు తీసుకున్నాను. ఈ బెల్లంలో కొంచెం వాటర్ వేసేసుకొని కరిగించుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దండి, కొంచెం వేసుకోండి. వీటిని అయితే వడకట్టుకుంటున్నాను. ఇందులో ఏమైనా నలకలు కానీ ఇసుక కానీ ఉంటుంది కదా, అందుకని నేనైతే జల్లెడతోటి అయితే వడకట్టుకుంటున్నాను. నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వడకట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఈ గిన్నెని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇందులో గిన్నెకి ఎక్కువగా అంటుకోకుండా ఉండాలంటే పాకం, అందులో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇప్పుడైతే కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే పాకం రెడీ అవ్వడానికి అయితే వచ్చింది. దీన్ని ఎలా చెక్ చేసుకోవాలంటే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో వేసుకుంటూ చూసుకోండి. పాకం గట్టిగా ఉండలాగా అయితే అవ్వాలండి. ఇలా అయితే ఇంకా కొంచెం గట్టిగా కావాలంటే పప్పు చెక్క కొంచెం గట్టి పాకం చేసుకోండి, బాగుంటుంది. ఇందులో అయితే నేను పొట్టు తీసుకున్న పల్లీలు అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. బాగా కలుపుకోండి. ఈలోగా నేను ప్లేట్కి ఆయిల్ రాసేసుకుంటున్నాను. ఆయిల్ రాసుకోవడం వల్ల పప్పు చెక్క బాగా లేచి వస్తుందండి. ఇప్పుడైతే ఈ ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి. అసలు తెలియని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. దీన్ని అయితే ఒక గంట పాటు అయితే ఆరబెట్టుకోవాలి. అప్పుడు బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందే కదిలించారంటే సరిగ్గా రాదు. ఆరిన తర్వాత అయితే తీసేసుకోండి. బాగా చెక్కలుగా భలే బాగా వచ్చిందండి. ఎవరైనా ట్రై చేయొచ్చు, రాని వాళ్ళు కూడా. ఈ పల్లీ పప్పు చెక్క తినడం వల్ల బ్లడ్ బాగా పడుతుందండి. చేసుకొని తినండి. Okay, bye.